అమ్మా తనకమ్మా.
ఓ పిలగా రావు రావు పిలగా పిలగా, ఏ రావు రావు పిలగా పిలగా, ఇక రావయ్యా పిలగా పిలగా, ఇక కనకడ సేపు పిలగా, నా అందమానాదే
ఓయ్
చిన్ని
పిలగా, ఓ కనకడ సేపు పిలగా, నా పొద్దులన్న బొట్టు పిలగా, నా కొంగు పట్టరాదు పిలగా, నా కోరికల్ల తీరు పిలగా, ఇక కోరికల్ల తీరు పిలగా, ఇక రావు రావు పిలగో పిలగా రావయ్యా పిలగా పిలగా.
రావు రావు పిలగో పిలగా రావయ్య పిలగో పిలగా వద్దు వద్దు తల్లి తల్లి వద్దు వద్దు తల్లి తల్లి వరబుద్ధి కాదు తల్లి దయ వల్ల కాదు తల్లి దండ వల్ల పెడతా తల్లి నీ కాళ్ళు మొక్కుదాము తల్లి చిన్నమ్మ ఉన్నావు తల్లి తల్లిక
అయ్యా వద్దు వద్దు తల్లి ఏ తల్లి, అయ్యా వద్దు వద్దు తల్లి తల్లి, అయ్యా వరబుద్ధి కాదు ఓ తల్లి, నీకు నయ వల్ల కాదు ఓ తల్లి, నీకు దండ వల్ల పెడతా తల్లి, నీ కాళ్ళ మొక్కుతాము ఓ తల్లి, మాకు చిన్నమ్మ ఉన్నావు తల్లి, మాకు తల్లరిక తల్లోలే తల్లి,
సీతాలు
తల్లోలే తల్లి నువ్వల్ల ఉన్నావు తల్లి దండ వల్ల పెడతా తల్లి మమ్మట రాకు తల్లి మమ్మట రాకు తల్లి కాళ్ళు మొక్కుతాము తల్లి కాళ్ళు మొక్కుతాము తల్లి
ఇక నువ్వల్ల ఉన్నావు తల్లి, నీకు దండ వల్ల పెడతా తల్లి, ఇక మమ్మల్ని ముట్ట నాకు తల్లి, ఇక మమ్మల్ని పట్ట నాకు తల్లి, నీ కళ్ళు మొక్కుతాము తల్లి, నీ కళ్ళు మొక్కుతాము తల్లి, అయ్యో వద్దు వద్దు తల్లి తల్లి వరబుద్ధి కాదు తల్లి.
వద్దు వద్దు తల్లి తల్లి వలబుద్ధి కాదు తల్లి.
ఈ ఇద్దరు పిల్లగళ్ళు చూసినవా, ఎప్పుడు కన తల్లి కాళ్ళు మొక్కుతున్నారు, ఏళ్ళు మొక్కుతున్నారు, కన తల్లి కాళ్ళు మొక్కిన కాలే తంతులు చేతి కొడుతున్నది. ఒరే మీరు కొడుకులు కాదురా, మీరు నాకు భర్తలు అనుకుని పిల్లగళ్ళ మీది మీదికి పడుతున్నది.
ఆ
ఇద్దరు పిల్లగళ్ళు కళ్ళ చూసి గుండెలకు వెళ్ళవన్నాయి, కార్యాల చల్లవతలని కళ్ళ చూసారు గాని నా తల్లి రావు కన్న తల్లి ఓ మైనా,
ఆ తల్లిరావు కన్న తల్లి ఓ మాయిలా
తల్లి రాల కన్న తల్లి ఓ మైనా, నీకు దండ వల్ల పెడతావమ్మా నా తల్లిరా, నీ కాళ్ళు మేము మొక్కుదాము నా తల్లిరా,
తల్లిరావు కన్న తల్లి ఓ మాయిలా నీ దండ వల్ల పెడతావమ్మా ఓ మాయిలా నీ కాళ్ళు మేము మొక్కుతాము నా తల్లిరా
మమ్మల్ని ఎవరనుకున్నావమ్మా నా తల్లిరా, మమ్మల్ని ఏమనుకున్నావమ్మా నా తల్లిరా, ఇక ఏమనుకున్నావమ్మా నా తల్లిరా, ఇక మమ్మల ముట్ట నాకు నా తల్లిరా, ఇక మమ్మల వట్ట నాకు నా తల్లిరా.
మమ్మల్ని ఎవరు అనుకున్నావమ్మా నా తల్లిరా మమ్మల్ని ఏమనుకున్నావమ్మా నా తల్లిరా మమ్మల్ని ఏమనుకున్నావమ్మా నా తల్లిరా మమ్మల్ని ముట్టరాకు నా తల్లిరా మమ్మల్ని పట్టురాకు నా తల్లిరా
ఓ తల్లి నీకు దండం పెడతావమ్మా, నా తల్లి నువ్వు చిన్నమ్మవు కాదు మా తల్లి అనుకుంటావు తల్లి, నువ్వు మమ్మల్ని పట్టనా కానీ ఇద్దరు పిల్లగాళ్ళు చూసినవా కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. అయ్యో భగవంత నారాయణ, మేము ఏ పాపం చేయకపోతుంది, మా తల్లి మాకు లేకపోయా నువ్వే మా తల్లి అనుకున్నావు, నీకు దండ వల్ల పెడతావమ్మా నా తల్లిరా,
దండ వల్ల పెడతావమ్మా నా తల్లిరా
నువ్వు మమ్మల్ని వదిలిపెట్టవు నా తల్లిరా.
మమ్మల్ని వదిలిపెట్టు నా తల్లిరా.
ఇద్దరు పిలగళ్ళు కలకల కలకల కన్నీరు పెట్టగా భోంకలవాతి తీర్స్తే నా కోరిక తీర్చాలని అని ఇద్దరు పిలగళ్ళ ఏనాడు పడుతున్నదో ఇద్దరు నమ్ములు కళ్ళతో చూసి
అమ్మా
ఆ
పాపకారం ఉండా దోసకారం ఉండా దాని సుజ కళ్ళ సూనడ కనబడ కళ్ళ కత్తున్నాడు దాని ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటలేరు తమ్ముడా ఇక్కడ ఉంటే మనం బ్రతకమా అని రెండు తలుపుల వెనుకెళ్ళి అందుకే రెండు తలుపులు ఏనాడు వరిగిపోయి ఇద్దరు పిలగళ్ళు ఉరకంగా, ఇద్దరు పిలగళ్ళు ఏనాడు ఉరకంగానే ఏనాడు యొక్క మీద ఉన్న లింగాల సెల్ల తీసుకొని ఏనాడు ఆ పాపకారముండ గుంజుకున్నది.
ఆ
ఆగో ఏనాడు నాయన గుంజుకొని ఇద్దరు పిలగళ్ళు ఉరికినోలే. క్షణమైతే నా చేసుకున్న భర్త వస్తాడు, నా భర్త వచ్చినాక ఎక్కిచ్చి ఏడు మాటలు చెప్పాను గాని పొరగళ్ళ ప్రాణం నేను తీపిచ్చిన దాన్ని కావాలనా అని మూలకు మంచం వేసి ముసుకౌర పెట్టుకొని ఆగో మూలకు మంచం వేసుకోనున్నది ఓ పెద్దలారా.
ఆగో రాజ్యాన రాజు రాజు చంద్రశేల మహారాజు. ఆగో భోగం కలవాతి చేసింది కూసున్నది దాని అవ్వ కడుపు గాలిపోను. ఆగో అందుకే అన్నారు నీళ్ళల్లా శాపడుగులు లెక్క పెట్టిన మానవుడు ఎవరు లేడు. ఆగో ఆడిదాని మర్మం తెలియదు, భూతల్లి మహిమ ఎవరికి తెలియదు అన్నారు. కొడుకులాల ఎన్ని రాజ్యాలు ఏలబోతారు, ఎన్ని కాగితాలు రాయబోతారు. మిమ్మల్ని ఉప్పున పెట్టి పప్పున పెట్టి మీ ఏలు తీసి మీ కంట పెట్టినట్టు చేయకపోతే నేను భోగం కలవాతిని కాదా అని సిర ఎంపుకున్నది, రైక ఎంపుకున్నది ఆనాడు దినవందు కనుకనేవి.
ఆ ఆ
రంక నేసినమ్మ బొంకునేరు వాళ్ళ రంకు బొంకు రాకపోతే ఆడిదాని బతికంత కొంకనక్కల పాలు. ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండలాట. అవ ఆనాడు దినవందు ఇక మీ తండ్రి వచ్చిన పోలే మీ తండ్రితోనే మీ ప్రాణం తీపియపోతే నేను కలవాతిని కాదన్నది. అవ రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు భవనాల బేటికే రామ రామ. అయ్యో రాజ్యాల వచ్చిందే రామ రామ.
రాజారా వచ్చిందే రామ రామ.
మారి బంగళ కట్ట మారి వాడ వాడ కట్టిండు వద్దారు గాడి మేడ లోపల భోగం కలవాతి ఉన్నదాట.
ఓ
భోగం కలవాతిని చూసేటల్లకు గుండెలకు బెల్లు వల్ల కార్యాలు కల్లు వల్ల. ఓ బాబా కలవాతి దేవి, ఏం బాధ కలిగింది, ఎందు గురించి బాధపడుతున్నావు బాబా? నీ కష్ట బాధాలే రామ రామ.
నీకొచ్చిన బాధాలే రామ.
నీకచ్చిన బాధాలే రామ రామ,
అయ్యో బాబు నాతో చెప్పాలే రామ రామ.
బాణాలు చెప్పవే రామ రామ.
కళా
అబ్బో కొడుకా అద్దురా, ముట్టుకోకురా, నేను చిన్నమ్మన్రా, నేను తల్లి వెనక తల్లిని కొడుకులారా అద్దురా, మిమ్మల్ని చిన్నప్పటి సంది చదువుకున్నారా కొడుకా, కొడుకులారా నన్ను ముట్టుకోవద్దురా, పాపం
ఏమైంది? అగో ఏమైంది కళకేమైంది?
ఓ దానికి పెద్ద జ్వరం వచ్చింది.
తగులుతురా, నన్ను ముట్టుకుంటే కొడుకా వచ్చే వానలు కొట్టబోవు, పండే పంటలు వంటబోవు, ఇవరకే సగం పొలాలు ఉల్లారిపోతానే కొడుకా.
అగో అగో
ఇది గంగలపోని గడియలు వచ్చిందో రెండు నెలలు మంది
ఈ మోటార్లు మునుగుతే నిన్న గుంజిపియలే జేసీ బట్టి ఆడ జేసీబీ ఎవరిది?
గద్దక్క
మాదే. మేము మీ అగో మా అన్న
కొడుకా నా నాలుగు ఎకరాల పొలం పోతుంది కొడుకా అద్దురా కొడుకా
ఒక్క మోటార్ అయినా వస్తే ఏ కళ ఏందే కలవరిస్తారు కళ అయ్యి కొడుకు ఏంది
కొడుకా
అద్రో అద్రో దూరం ఉండరు.
ఈడ ఎవరు వచ్చిర్రు రవివారికి? నేను కాదని ఎవరన్నా వచ్చినారు రవివారికి?
అద్దురో నన్ను
నేను మళ్ళీ వచ్చిన,
మేము కావాలా మేము గంధం పాడు మేము కావాలన్నా
నన్ను గుంజకురో,
మరి ఎందుకు రాంగి ఇట్లా అవుతుంది? నిన్న మొన్న మంచిగుండే.
నన్ను
నేను మళ్ళీ వచ్చిన
కళ నిన్నెవరు గుంజిండే?
నన్ను గుంజకురో, నన్ను ముట్టుకోకురో.
ఈయన గుంజిండు కావచ్చు. ఈయనే అవో ఈ బాటిల్ పట్టిండు. పొద్దుకి నా కానుంచి ఆ బాటిల్ ఇడతలేడు.
ఏ దీన్ని చూసిండు పక్క పని.
దీన్ని చూసిండు, దీన్ని అది బొర్రేసిండు, దీన్ని గుంజిండు, పోతాడు ఇక.
అవు,
కళ బామా కళ ఏమైంది ఏమైంది?
కొడుకా హరిబంతి రాజా, కొడుకా భూబంతి రాజా,
దానికి రోగం వచ్చింది.
బామరావే ఓ చిన్నదానా, దేవిరావే ఓ చిన్నదానో,
బాబరావే మా చిన్నదానా, దేవిరావే మా చిన్నదానో,
ఆ ఏమి రోగం నీకు వచ్చినాది, ఏం బాధ నీకు కలిగినాదో,
ఏం రోగం నీకు వచ్చినాదో, ఏం బాధ నీకు వచ్చినాయో.
ఇక నీకు వచ్చిన రోగమైనా నిన్ను దిట్టోళ్ళ కట్టే మట్టుతో
రామ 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 రామ.
ఓ కళ నీకేమ అబ్బో నా ఇది రెండు ఎల్ల పెట్టిందంటే ఇప్పుడు అప్పుడు పుట్టుకో అంటది కావచ్చురా. బావా నీకు కళ్ళురా రెండు గుడ్లు
ఏంటిరా
గుడ్డలకెళ్ళిపోయిందా?
గుడ్లకి వెళ్ళిపోయింది. ఏమైంది నావా ఏమైంది?
లేవాటి చూడు.
అయ్యో ఈ చీర ఎవరు చింపిర్రు, రైకి ఎవరు చింపిర్రు, నెత్తి గిత్తి ఎట్లయింది, ఈ ముఖమాన్ని గీతలేంది, పొద్దుకంగా ఎంత తెలివి మీద
అయిపోయింది అయిపోయింది.
నువ్వు వచ్చినవా, నువ్వు వచ్చినవా అనయ్యా, నీ బాంచనం ఇక నువ్వు రాకపోతే నా పని
ఉన్నవే. నేను రాకపోతే ఇంకే ఏంది? నేను రాకముందు ఏమైంది?
అయితే అయితే ఇక మన కోడే మన పెంట పొందవిందా,
మన కుక్క మన కరిచింది.
మన కోడి మన పెంట పొంద తవ్విందా?
ఇక మన కుక్కే మన మనలో గరిచింది అనుకుందాము.
రోళ్ళ
అయినా మన కన్ను ఏలు మనదే, కన్ను మనదే.
అవు,
మన ఏలుతోటి మన కన్ను పొడుచుకుంటామా? ఇక వద్దు
నువ్వు మా పడుచుకుంటావు.
ఏ కలవతి మన కుక్క మన రోల్ లాగుడైంది.
అవు,
మన గుయ్యమే.
మరి మన కోడి మన పెంటని దాగుడైంది.
మరి మంది పెట్టాలి అవుతుంటారా?
ఏ కళ ఇయ్యాల ఏందే గిట్లా మాట్లాడతాను పరాకు పరాకు?
అయ్యో ఇక అద్దు తీ, అయితే అయితే ఏమని చెప్పాలి?
ఏమైంది అది ఏ చెప్పు, ఇది ఏంది?
ఏమైందంటే నాదా, నేను నీకు పెళ్ళాన్నా, నీ ఇద్దరు కొడుకులకు పెళ్ళాన్నా నేను.
ఆ నా ఇద్దరు కొడుకులకి ఇక్కడికి ఎందుకు వచ్చిర్రమ్మా? వాళ్ళు బడి లోపల చదువుకునే పిల్లగాళ్ళు. నా ఇద్దరు కొడుకు
బడి లోపల చదువుకునేటోళ్ళు చదువుకోక ఇవాళ ఇంటికి వచ్చిండ్రు. అమ్మా మాకు అన్నం పెట్టు ఆకలి అవుతుందంటే రార్రా కొడుకులాలా అన్నం పెడతానా అని మేడలకు తోలుకపోయినా.
అమ్మని
ఏ దానికి పిచ్చి లేచిందిరా.
ఇద్దరు కొడుకులను కూర్చుండబెట్టి అన్నం పెడతానా అని తోలుకపోయినా. పోయిన తర్వాత నీ కొడుకులు ఇద్దరు ఏమంటారు ఎరికేనా?
ఏమన్నారు?
అయినా ఈ కానుండి మేము వయసు వీనికి వచ్చినాము, నువ్వు వయసు వీనున్నావు, మా నాయన్న ముసలోడు, మా నాన్నకు నీకు ఈడు కాదు జోడు కాదు, మా ఇద్దరికును నీకు ఈడు అవుతుంది జోడవుతుంది. ఈ కానుండి మేము ఇద్దరం నీకు భర్తలము, నువ్వు భార్యవని నీకులు మొగ్గులాడిర్రు. నా చీర అంతా చింపిండ్రు, నా
ఎవరు నిన్న?
చింపిర్రు చింపిర్రు దీన్ని చేసిర్రు అంతా.
జాకెట్ అంతా చింపిండ్రు, నన్ను అంతా అక్కిరి బుక్కిరి చేసిర్రు, నన్ను.
ఏ కలవాతి, నా కొడుకులు అలాంటి వాళ్ళు కాదు, నా కొడుకులు దేవుళ్ళు ఉన్నారమ్మా.
ఏయ్
భోగం కలవాతి నువ్వే రంకు నేర్చినవమ్మా, నమ్మలేను నమ్మాలేను రమా రమా,
నమ్మలేను నమ్మాలేను రామ రామ,
నీ మాట నేను నమ్మాలేను రమా రమా.
నీ మాట నేను నమ్మాలేను రామ రామ.
నా కొడుకులు అలాంటి వాళ్ళు కాదు, నా కొడుకులు దేవుళ్ళు ఉన్నారమ్మా, నువ్వే ఏదో రంకు నేర్చినవమ్మా, నేను నీ మాట నమ్మలేను. ఏ కలవాతి ఎన్ని చెప్పినా నీ మాట నమ్మలేను, నా కొడుకు కొడుకులు అలాంటి వాళ్ళు కాదు, కాదంటే కాదు, అవునా కాదా?
నాదా నువ్వు నమ్మవని నాకు ఎరికే.
నిన్ను నమ్ముడు కాదు గ్యాకోత
ఏ దానికి ఎరి కుక్క కట్టింది పడా.
దీనికి ఎరి కుక్క కడితే ఇప్పుడు నేను కరిచే చూపెడతా. అరణ అదే అయ్యలకు మహారాజా, ఏ ఎవరి పిల్ల ఉన్నది, ఏ దండరెక్కాలు చేతుల వచ్చాను, దండరెక్కలు చేతిలోన మట్టిగాన గుర్రకింద నేను నేనుకెళ్ళి అవతలవాని నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, సూచన కల్లాలు సూదులాయి ఏడు దాకా నిన్ను దేవుడు తెచ్చి నిన్ను ఇంటబోను మారు మారు రోజు పలకేరా, అరే దెబ్బలు కూడా రోగతలు వచ్చేరా.
అరణ పిల్ల ఎవరి పిల్ల ఉన్నది దండరెక్కాలు చేతులు పట్టేనా. సర్వై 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 మరు మరు చెప్పాలంటేనా దెబ్బలు కూడా రావట్లేనా.
ఉండబుద్ధి అయితే నా ఇంట్లో ఉండు, లేకపోతే నా ఇంట్లోకి వెళ్ళు. ఎక్కడన్నా బాయిల వాడి సాగుకోవాలి. లంజ ముసలు తేడా వన్నది, అది అది లాటరీలో వన్నదా?
ముసది లేదు, ముసది లేదు.
ఏరుగమైందా రాది? నువ్వు నా ఇంట్లో ఉండబుద్ధి అయితే నడు.
నీకు నీ ముందాన చెప్తారు.
ఎడగొడతారా నీ కొట్టుడు పాడుగాను. నువ్వు నా కొడుకుల మీద నింద పెడతావా? నా కొడుకులు దేవుడు.
ఏడ ఏడబడితే అనే కొట్టుడారా నీ ముందాన
అరే మొగోనికి రేవు చూసి కొడతారా?
మెత్తడి జరగని కొడితే పోరి పాడు. కొంచెం రేవు చూసి కొట్టు కొట్టు.
ఏ దెబ్బ అందిన కాడ కొడతాడు. ఏయ్ కళ, నీ మాట నమ్మలేను, ఎల్లు.
అయితేవే కానీ అయితేవే కానీ నువ్వు నమ్మవని నాకు మాయరికే.
అవు
నువ్వు నమ్మాలంటే నా ఉపాయం నేను చేసుకున్నా.
చేసుకున్నావా?
నాదా నన్ను నమ్మవని నీ కొడుకులంటే నీకు బాగా ప్రేమ ఉంటుందని తెలుసు, నీ బిడ్డ అంటే నీకు బాగా ప్రేమ ఉంటుందని తెలుసు. నాకు తెలిసే నా పని నేను చేసుకున్నా నాని పాపకారి కలవాతి. నాదా నా ఎంబడి పడి నా నిగ్గులు మొగ్గులు ఆడి
చూడు, ఆ ఉంగురాలు ఎవరయో చూడవయ్యా.
ఈ ఎవరో చూడు.
ఆగో చేను మేస్తే బర్రెచ్చి మేసిపోతే చేను మేసిన అనువాలు చూపెడతారు తెల్లారి. నీ కొడుకులు నా దగ్గరికి రాంది, నీ కొడుకులకు ఏళ్లకున్న ముద్దు టుంగురాలు నా చేతికి ఎందుకత్తయ్యా? నీ కొడుకులు చేసిన కథ చూడు, వారి ఉంగురాలు చేతిలో పెట్టింది పాపకారి కలవాతి. చూడుండ్రి అవ్వలారా, ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు మహాసేటు అన్నారు. చెప్పుడు మాటలు పట్టుకొని ధర్మరాజు అసంటోడే చెడిపోయిందాట. రే కొడుకులారా, కన్న తల్లాని చూడలేక కన్న తల్లి కడుపులకు కడుపులకు కాలు దాపే కర్మలారా, మీ మీద మా నోయ, మీ మీద దుమ్మోయ, సూచడి కళ్ళ సూర్యులు నాట, కనబడే కళ్ళ కత్తులు నాట. ఏయ్ ఎక్కడున్నారో ఏ చోట ఉన్నారో నిండు కచ్చేరి కాడికి గొరగొర గొరగొర గుంజుకొని రాండ్రి.
ఒరేయ్ కటికిలాల, నా కొడుకులు పాపాత్తులు ఉన్నారు, ఏ బొంగురాల ఆటకాడున్నారో, ఏ సిర్రగోయల ఆటకాడున్నారో, ఏ బడికాడ ఉన్నారో, ఏ గోళీల ఆటలు ఉన్నారో, నా ఇద్దరు కొడుకుల కొర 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 గుంజుకొని రాండ్రి కొడుకులాల కచ్చేరి కాడికన్నాడు.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పట్నం మీది ప్రజలందరినీ పిలిపించిండు.
ఆ
అయ్యా రాజులారా, ఆ రాజ్యాన రాజు పెళ్లి చేసుకుంటే పెద్ద భార్య కొడుకులు వెనకనేమి, మళ్ళా పెళ్లి చేసుకుంటే చిన్న భార్య నీ గుబగులాడిండ్రు.
ఏయ్ ఆ ఆ ఆ
అటువంటి పిల్లగల్ల ఏమి చేసుడేటల్లకి కన్న తల్లి అని చూడలేక కన్న తల్లి కడుపులకు కాలు దాపే కర్మలు వాళ్ళు భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా
ఏయ్
లేకున్నా ఒక్కటే
ఒక్కటే.
ఆ
ఆ వాళ్ళు కళ్ళతోని చూసిండ్రు కాబట్టి ఆ తల్లి దేహం ఎప్పుడు కళ్ళతోని చూసిండ్రో ఆ నిండు కచ్చేరి కాడ కళ్ళు చిట్టి అన్నారు పట్నం మీద ప్రజలు.
ఆ ఆ
వాళ్ళు ఉండద్దు.
ఆ రామ
నడువురి
ఆగో అన్నవోన చూసినవా ఎంతైనా కానీ ఏడుగురు కట్టుకొల్లు వాళ్ళ గడప కాలిపోరు వాళ్ళ మీద మన్ను అయ్యా.
ఆ
కొయ్యి కొయ్యి అంటే కనతల్లి సంద్రము కోస కటికొల్లు ఉన్నారు.
ఆ
కటికొల్లకు ఏ పాపం తెలియదు, ఏ పుణ్యం తెలియదు.
ఆ
ఏడుగురు కటికొల్లు చూసినవా ఇద్దరి పిల్లగళ్ళ కొర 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 గుంజుకచ్చిండ్రు.
ఆ
ఇద్దరి పిల్లగళ్ళను కొర కొర గుంజుకచ్చి కచ్చిన కాడ దడ దగ్గర తాళ్ళ కట్టి పిల్లగళ్ళం కట్టేసిండ్రు.
ఆ
ఏడు గడ్డపార్ల పట్టుకచ్చి ఎంత పిడికలు తీసుకు చంపి పెట్టి ఎర్ర గడ్డపార్లు కాలుతున్నారు ఆ కటికి వాళ్ళు.
ఏయ్ బిడ్డడికి రా.
ఈ ఇద్దరు కటికొల్లు ఎంతగా గాని పిల్లగల్ల కట్టేది గడ్డపార్లు ఎప్పుడు కాలుతుంటే హాగు అచ్చమల్లె తోటళ్లకు పూల వేరే శాబంతే కళ్ళ చూసింది. పూల బుట్టి పట్టుకొని పూలు తెంపుకొని రావంగా అన్నగాళ్ళను కట్టేసిన సంగతి చెల్లె కళ్ళ చూసింది. చెల్లెను చూడంగా చెల్లె ఏమనుకుంటుంది, అయ్యో నా అన్నగాళ్ళు ఎందుకు కట్టేసినట్టు కొన్ని బాధపడకుండా పూల బుట్టి కింద వారేసి అన్నగల్ల బయటకొచ్చి అన్నగల్ల మీద పడి అన్న అన్నని ఎడతంటే పాపకారి పోగవా కలవాతి కళ్ళ చూసి రంగసారి కళ్ళ చూసి ఆ పాపకారి పోరు చూసినవయ్య ఇద్దరు అన్నగాళ్ళు ఉరికత్తంటే నన్ను మీ మీది కత్తంటే పోరి అద్దం లేదు కాబట్టి ఆ పోరి ఎంతనగా దాన్ని నాలుక కొయ్యాలే. ఇళ్ళ కనుగుడ్లు తీవని మాట వలకంగానే వాళ్ళు ఏడుగురు కటికొల్లు ఓ దేవుడా,
ఏడుగురు కట్టుకోలు ఓ దేవుడా,
ఏడుగురు కటికొల్లు నారాయణ, వాళ్ళు ఏడు గడ్డ పరలు రావో దేవుడా,
ఏడుగురు కట్టుకోలు నారాయణ, ఏడు గంట పాలన ఓ దేవుడా,
ఎర్రంగా కాల్చినారు నారాయణ,
ఏకంగా ఆచారు నారాయణ.
ఎర్రగా గడ్డ పారలు కాల్చిన ఇద్దరు పిల్లగల్ల వేడిగచ్చి పిల్లగల్ల తాడు దగ్గర తాళ్ళు కట్టేసి ఓరి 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 కొడుకులారా కొడుకులారా,
ఓరు ఓరు కొడుకులారా కొడుకులారా,
ఓరి ఓరి కొడుకులారా కొడుకులారా, వరే పాపకారి ముండ కొడుకులు ఉండకుండా మీరు ఈ ఊళ్ళో ఉండద్దు వారి.
ఓరు ఓరు కొడుకులారా కొడుకులారా,
చిన్నమ్మ అంటే ఎవరనుకున్న కనతరు సమానం చిన్నమ్మనే కాలు దాపుతున్నారు పాపకారు వాళ్ళు. దండరెక్కల తాళ్ళు కట్టి పిల్లగాళ్ళు గొర్ర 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 గుంజుగా పోతారు. పిల్లగాళ్ళు ఏడుతా అంటే గడ్డపారలు బట్టి పిల్లగాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళు కన్నుగుడ్డలో పడుతూనే ఉన్నారు,
అయ్యో రామ రాఘవ రామ,
కన్నుగుడ్డలో పడుతూనే ఉన్నారు.
అయ్యో రామ రాఘవ రామ.
ఆగో ఇద్దరు పిలగల్లై ఆగో కళ్ళు తిట్టించిండ్రు.
ఆ
ఓ తల్లులారా,
అన్నా అన్నా
అన్నలారా అన్నలారా అని శాబంతి దేవుడికి వస్తున్నది.
ఆ
ఓ పాపాతురాలా, ఇద్దరు అన్నగాళ్ళు పాపం ఎయ్యంగా ఏ నాలికతోని నువ్వు వద్దనలేదు కాబట్టి నీ భార్యను నాలిక కూడా ఉండద్దా అని
ఆ
ఏ
ఆవో బిడ్డని చూడలేక భార్యను నాలిక బయటికి గుంజి ఆవో నాలికని కోసి పారేసిండే.
ఆ ఆ
ఓ తల్లులారా,
ఆ రామ
కన్నోడు అమ్ముకోంగా సర్కారు దోసుకోంగా ఎవరడ్డం లేరో అన్నారు.
ఆ
పాపాతులు వీళ్ళున్నారు, వీళ్ళని కనుకనేమి కచ్చేరి కాడ ఇడిచిపెట్టుడు కాదు.
అడిగిరేశ్వరం అవుని ఏ
రే కటికిలాల, ఈ ఊరు లోపల ఉంటే ఈ పిల్లగల్ల పాపం మనకు తాకుతుంది.
ఆ
ఆ అడవి లోపల వదిలిపెట్టి రమ్మని ఎప్పుడు చెప్పిండ్రో ఆగో ఈ ముగ్గురు పిలగళ్ళను అడవి లోపల ఆగో ముగ్గురు పిలగళ్ళను అడవి లోపల వదిలిపెట్టిండ్రు.
ఆ ఆ
ఓ తల్లులారా,
రామ
ఇద్దరు పే ముగ్గురు పిలగళ్ళు కలకల కలకల కన్నీరు తీద్దామంటే ఆగో అన్నగాళ్ళకేమో కన్నులేవాయే, చెల్లెకేమో నాలుకే లేదాయే.
ఆ ఆ
ఆగో ఆనాడు దినమంది ఇద్దరు అన్నగాళ్ళ దండరెక్కలు పట్టుకున్నది.
ఆ
నాలుక లేని బిడ్డ ఓ ఓ అని ఒర్రుతున్నది కాని చెల్లేడిసేది అన్నగాళ్ళు చూడరాయే.
ఆ
ఆగో ఆనాడు దినమందు అన్నగాళ్ళు ఏడుతుంటే తోడ ఉన్నా చెల్లె చెవిన పెడుతున్నదే. అమ్మో ఓ
ఏ
ఇద్దరు అన్నగల్లు అధ్వాన పడవి లోపల చూడుండ్రి. అయ్యో నారాయణ భగవంత, పాపగారి మా కన్న తండ్రి చూసినవా, భోగం దాని ప్రేమల్ల పడ్డడు అవ్వ, భోగం దాని భ్రమల్ల వాడి ఇవల్ల మా కన్న తల్లి చచ్చిపోతే పాపగారి ముండ మాటలు పట్టుకొని నా ఇద్దరు అన్నగల్ల కనుగుడ్లు తీసే నా నాలికి కోసిండు. చెల్లెకు మాట్లాడదామంటే మాట రాదు. ఇద్దరు అన్నగల్లకి సూపు లేకపాయే.
ఆ
ముగ్గురు పిల్లలు అధ్వాన పడవి లోపలనే అమ్మా.
ఆ
ఇద్దరి అన్నగల్లా దండరెక్కలు పట్టుకొని ఓ అన్నలాలా, మీకు నడవబోదామంటేనేమో కళ్ళు లేవురా.
చెల్లె మా కళ్ళు కనబడుతుంది.
ఓ అన్నలాలా, మీరు పోయే తొవ్వల్ల ముళ్ళున్నాయి అన్నలాలా, మీరు పోయే తొవ్వల్ల బండలున్నాయి, మీరు పోయే తొవ్వల్ల చెట్లున్నాయి అన్నలాలా అని నేను చెప్పుదామంటేనే ఓ చెల్లెకు మాట రాదాయే. ఓ చెల్లెలా, నువ్వు పోయే తొవ్వల్ల రాజ్యం ఉన్నదా దేశం ఉన్నదో, ఈ తొవ్వన పోతే రాజ్యం వస్తుంది చెల్లెలా అని మేము చెప్పుదామంటేనేమో మాకు కళ్ళు లేకపాయే చెల్లెలా. అడవి లోపల ముగ్గురు పిల్లలు కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా జడివానా జడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, మేము పడలేము ఈ పాడు బాధ.
ఆ ఆ కానా
నడివాన నడి సాగరానా
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో
నే పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో జడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, మేము పడలేము ఈ పాడు బాధ.
కానా ఈ పాడు బాధ.
గడివాన నడి సాగరానా.
ఓ దేవా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.